Shri Kanakadurga జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 18వ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున vruschika రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఊహించని భారీ మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయి. జాగ్రత్త. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు అనుకూలమైన రోజుగా ఉంటుంది. దిగుమతి ఎగుమతుల్లో నిమగ్నమైన వ్యాపారులు పెద్ద ఒప్పందాన్ని ప్రారంభించొచ్చు. ఆరోగ్యపరంగా చాలా మంచి రోజు. మీ సామర్థ్యాలు ఉత్తమంగా ఉపయోగించుకోగలుగుతారు. విద్యార్థులు చదువులో విజయాన్ని సాధిస్తారు. చాలా మందికి ప్రేమ వ్యవహారాలు మరియు శృంగారం యొక్క రోజుగా ఉంటుంది. ఈ రోజున మీ పిల్లలు చాలా ఉత్సాహంగా ఇంట్లో వాతావరణాన్ని ఉంచుతారు. మీ ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రాశివారు కొంతమంది బహుమతి కూడా పొందొచ్చు. కొంత ఆసక్తికరమైన ప్రదేశానికి ఒక ఆహ్లాదకరమైన పర్యటన ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల మధ్య ప్రేమానురాగాలను సృష్టిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం రీత్యా మంచి పేరు సంపాదించడానికి ఒక రోజుగా ఉన్నది. ఏదైనా ప్రభుత్వ పని చాలా కాలంగా పెండింగ్ లో ఉంటే అది కూడా పూర్తి చేస్తారు. ఆస్తి కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. మీ పని సామర్థ్యం మెరుగ్గా ఉంటుంది. ఏదైనా సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తే గనక దాన్ని సులభంగా అధిగమించగలుగుతారు. దీర్ఘకాలిక వ్యాపార ప్రణాళికలు ఊపందుకుంటాయి. పిల్లలు కొంత బహుమతి తీసుకురావచ్చు. మీకు చాలా సృజనాత్మకమైన రోజు కావచ్చు. పిల్లలకి మీ మార్గదర్శకత్వం అవసరం కావచ్చు. మీరు బంధంలో ఉన్న వివాహం చేసుకున్న ఈ రోజు మంచి అనుభూతి పొందుకుంటారు. అకస్మాత్తుగా కొంత లాభం పొందుకుంటారు. భగవంతునిపై మీ విశ్వాసం బలపడుతుంది. ఈ రోజు అకస్మాత్తుగా కొంత లాభం పొందుకుంటారు. భగవంతునిపై మీ విశ్వాసం బలపడుతుంది. వ్యాపారంతో సంబంధమున్న వ్యక్తులు క్రమశిక్షణ కొనసాగించాలి. మీ ప్రాజెక్టును ఆఫీసులో ఎవరితో పంచుకోకపోవడమే మంచిది. మీ హృదయం నుండి ప్రజల గురించి మంచిగా ఆలోచిస్తారు. ఈ రాశి వారికి మంచి రోజు అవుతుంది. మీరు మీ కెరియర్ పై దృష్టి పెట్టాలి. మీ చదువుపై దృష్టి పెట్టాలి. మీ కృషిపై నమ్మకం ఉంచాలి. అప్పుడే విజయం సాధిస్తారు. ఫైనాన్స్ నుండి లాభం ఉంటుంది. తోలు వ్యాపారంలో మంచి సంపాదన ఉంటుంది. ఉద్యోగస్తులు తమ పనిపై ఏకాగ్రత వహించండి. మీ శ్రమపై విశ్వాసం ఉంచండి. తప్పక విజయం సాధిస్తారు.
రుణాలను పూర్తిగా చెల్లించే అవకాశం ఉంది. కొంతకాలం పాటు ఏదైనా బ్యాంకు లేదా సంస్థల నుంచి రుణం తీసుకున్నట్లయితే గనక మీరు ఈ రోజు దాన్ని తిరిగి చెల్లించడంలో చాలా వరకు విజయం సాధిస్తారు. దీంతో మీకు చాలా వరకు భారం తగ్గుతుంది. భవిష్యత్తు కోసం కూడా మీ డబ్బులో కొంత పెట్టుబడి పెట్టడానికి ప్లాన్ చేయండి. మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ఇందులో పెట్టుబడి పెట్టాలి. అలాగే మీ పిల్లలకు ఉపాధి లభిస్తే మీ మనసు సంతోషంగా ఉంటుంది. ఈ రోజు సాయంత్రం కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మీ ఇంటికి ఆహ్వానించవచ్చు. ఈ రాశికి చెందిన వ్యక్తులు వృత్తిపరమైన రంగంలో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కష్టపడి పని చేయడం వల్ల పనులు, వ్యయము మరియు ఆర్థిక లాభం కూడా ఉండవచ్చును. అధిక అనవసరమైన ఖర్చు ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. కోపాన్ని నియంత్రించండి, మాటలను నియంత్రించండి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. మీ మాటలు ఎవరిని నొప్పించకుండా జాగ్రత్త వహించండి. మీకు లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఏదైనా పని గురించి ఆందోళన చెందితే గనక అది కూడా పోతుంది. కావున ఏమిటంటే జాగ్రత్త వహించండి. పిల్లల వివాహంలో ఎదురయ్యే సమస్యల గురించి మీరు సీనియర్ సభ్యులతో మాట్లాడాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి తగినంత మద్దతు పొందుకుంటారు. ఇంటి విషయాల్లో ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. స్నేహితుల్లో ఒకరు మిమ్మల్ని కలవడానికి రావచ్చు. మొత్తానికి ఈ రోజు ఈ రాశి వారికి హెచ్చు తగ్గులతో ఉంటుంది. వ్యాపారం బాగుంటుంది. ఆర్థికంగా లాభపడే పరిస్థితి ఉంటుంది. వాతావరణం బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.